హలో నమస్తే, welcome back to my channel Prashanthi talks and vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజైతే నేను మా పిల్లల్ని స్కూల్ పంపించేశాక నా డైలీ రొటీన్ని, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే పనులు మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నేను గారెలు వేసుకుంటున్నాను. అంటే పిల్లలకి మార్నింగే వేసి పంపించేశాను. పిల్లలకి మా వారికి పెట్టేసి వాళ్ళకి లంచ్ ప్యాక్స్ ఇచ్చేసినాక వాళ్ళంతా వెళ్ళిపోయినాక ఇంక పీస్ఫుల్గా తినొచ్చు కదా అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ వాళ్ళకి వేసినవే రెండు ఉన్నాయి, అందుకనే తక్కువ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుంటున్నాను అనమాట. హీట్ అవ్వకుండా వేసుకుంటే మనకి గారెలు అనేవి ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయండి, అస్సలు తినలేము. అందుకనే నూనె బాగా కాగాకే మనం గారెలు అనేది వేసుకోవాలి, లేకపోతే మొత్తం ఆయిల్ ఆయిలేగా అసలు తినలేము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను నేను. మార్నింగే చేయాలంటే అవ్వదు కదా, అందుకనే వాళ్ళని పంపించేశాక కొద్దిగా పీస్ఫుల్గా తినొచ్చు, హడావిడి లేకుండా అని ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇంకా అదే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే చాలామంది గారెలు వేసేటప్పుడు పేలుతాయని ఒక కంప్లైంట్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం మిక్సీ వేసేటప్పుడు ఎస్పెషల్లీ మనం మిక్సీ వేసిన పిండే అలా పేలుతూ ఉంటుందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే మిక్సీ వేసేటప్పుడు తగినంత వాటర్ వేయకపోతే అది బాగా హీట్ ఎక్కిపోతుంది జారు, అండ్ లోపల ఏది ఉంటే పిండి కానీ పౌడర్ కానీ అలాంటివి ఏవైనా సరే హీట్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఆ వాటర్ అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ దానికి కావాల్సిన తిరగటానికి, ఆ జార్ తిరగటానికి కావాల్సినంత వాటర్ మనం ఇస్తూ ఉండాలి. లేదంటే ఆ పిండి, ఆ పప్పు వేస్తాం కదా మనం మినపప్పు, అది బ్లేడ్కి స్ట్రక్ అయిపోయి తిరగకుండా హీట్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ వేడి వేడి పిండిని తీసి మనం ఆయిల్లో వేసినప్పుడు పేలుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే నేను టిఫిన్ తింటూ ఉన్నాను. మార్నింగ్ 9-10 అలా అవుతుందన్నమాట టైం వచ్చేసి. మా పిల్లలు 8:30 కల్లా వెళ్ళిపోతారండి. ఇంకా అక్కడ నుంచి నేను నా పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా టిఫిన్ కంప్లీట్ అయిపోగానే మాకైతే ఇలా చెత్త బండి వస్తుందన్నమాట. అంటే ఒక ట్రాక్టర్ వస్తుంది చెత్త వేసుకోవడానికి. ఇంకా మేము పైన ఉంటాం కదా, కిందకి దిగి వెళ్ళి వేసి రావాలి. ఇదొక డైలీ ఎక్సర్సైజ్ అనమాట నాకు. ఆ 2 ఫ్లోర్స్ దిగి వెళ్ళి వేసి రావటం. మా వారు ఉంటే ఆయన వేసేస్తారు, లేకపోతే మాత్రం నేనే వెళ్తాను. మ్యాక్సిమం ఒక సండేనే ఆయన వేస్తారు, ఇంకా మిగతా డేస్ అంతా నేనే వేయాలి. ఇంకా చెత్త పడేసి వచ్చానమాట. ఈలోపు వచ్చి డోర్ ఓపెన్ చేసి విండోలో చూసేసరికి మంకీ కూర్చొని ఉంది. ఇలా రోజు వస్తాయండి, ఏదో ఒక విండోలో కూర్చుంటాయి వచ్చి. ప్రతి విండోకి ఒక మంకీ ఉంటుందన్నమాట. ఏదో ఒకటి ఇమ్మని అడుగుతూ ఉంటాయి, మనం ఏదో ఒకటి ఇచ్చే వరకు వెళ్ళవు. అవి రెండు చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో.
ఇంకా నేను స్టార్టింగ్లోనే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను కదండి. ఈలోపు ఆ బట్టలన్నీ అయిపోయాయి అనమాట. అవి ఇంకా పైన ఆరేసి రావాలి. అంటే ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. బాల్కనీలో వేస్తే అరవు అని చెప్పి ఇంకా పైకి తీసుకెళ్ళి బట్టలు ఆరబెడదామని వెళ్ళాను. ముందే మొత్తం చూసుకున్నాను అనమాట, ఎక్కడైనా ఏమన్నా కోతులు కానీ కొండముచ్చులు కానీ ఉన్నాయేమోనని. ఇంకా చుట్టూ చూసుకొని బట్టలన్నీ ఆరబెట్టేశాను. ఒక్క 2 డేస్ అయినా సరే ఎన్ని బట్టలు ఉంటున్నాయో. ఇంకా బట్టలు ఆరేసి వచ్చి ఇక్కడైతే నెత్తళ్ళు కర్రీ చేస్తున్నాను నేను. అంటే మామూలుగానే అన్నీ మిక్స్ చేసినవన్నీ మీకు చెప్తున్నాను చూడండి. ఆనియన్స్ అంటే నేను ఓల్డ్ మెథడ్లోనే చేస్తున్నాను, అండ్ ముందే కలిపి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకా ఆయిల్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే ముందే ఆయిల్ యాడ్ చేసేస్తే ఉల్లిపాయ అనేది ఉడకదు. అంటే ఈ ఉప్పు వేసాను కదా, రాక్ సాల్ట్ వేసాను నేను. అలా మిక్స్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఉల్లిపాయలోని వాటర్ అంతా వచ్చేసి మనకు త్వరగా మగ్గిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక అప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. ఇంకా ఆయిల్ యాడ్ చేసేసి అలాగే చింతపండు పులుసు కూడా వేసేసాను. వేసేసి ఇంకా మనకి ఇది చిన్న చేపలు అనేవి దగ్గరగా వండుకుంటేనే బాగుంటాయి. అంటే నాకు అలా నచ్చుతుందన్నమాట. పులుసు నచ్చదు నాకు, అంటే చిన్న చేపల పులుసు నచ్చదు, బాగోవు. ఇంకా ఇలా దగ్గరకు అయిపోయే వరకు వండుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అలా కర్రీ చేస్తూనే ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసాను. ఒకసారి 2 పనులు అయిపోతాయని చెప్పి అక్కడ, అంటే ముందే పులుసు వేసేస్తాం కాబట్టి మాడిపోతుందని భయం ఉండదు కాబట్టి ఇంకా దాన్ని అక్కడ పెట్టేసి అంట్లన్నీ కడిగేసాను అనమాట. ఇంక ఇక్కడేమో మా పాప చేత హోంవర్క్ చేయిస్తున్నాను. మా చిన్న పాప చూడండి ఆడుకొని అక్కడే పడుకుని పోయింది. ఇంకా మా రోజీ హోంవర్క్ చేస్తుందనమాట. తన దగ్గర కూర్చొని హోంవర్క్ చేయిస్తూ ఉన్నాను. హ్యాండ్ రైటింగ్ మాత్రం భలే నీట్గా రాస్తుందండి. అంటే తనకి ఇంట్రెస్ట్ని బట్టి అలా రాస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేను షూట్ చేస్తూ ఉంటే చూపించమ్మా నేను రాసింది అంది. అందుకని తన హోంవర్క్ అంతా మీకు చూపిస్తున్నాను. ఇదేనండి నా డైలీ రొటీన్ బ్లాగ్. మీకు నచ్చితే కనుక తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.